అహ్మద్పూర్ గ్రామంలో ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందిన సర్పంచ్ బ్యాగరి ప్రభాకర్, ఉప సర్పంచ్ గోపాల్ రెడ్డి మరియు వార్డు సభ్యులు పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాస్ నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. వారిని ఘనంగా సత్కరించి అందరూ కలిసికట్టుగా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతూ మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి బ్యాగర్ ప్రభాకర్ను గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతో ఆశీర్వదించినందుకు ముందుగా గ్రామ ప్రజానీకానికి హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఏ నమ్మకాన్ని అయితే మా మీద ఉంచి గత రెండు పర్యాయాలుగా గ్రామ సర్పంచ్గా జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో మా మీద మీరు నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి మా మమ్మల్ని ఆదరించినరో తప్పకుండా అదే నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి దిశగా ఈ ఐదేళ్లు కూడా ఈ అహ్మదీపూర్ గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా మేము సేవ చేసి ఈ గ్రామ ప్రజల రుణాన్ని తీర్చుకుంటాం. బ్యాగరి ప్రభాకర్ యువకుడు, మంచి డిగ్రీ.
ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ఊరికి అన్ని విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటాను.